హలో అండి, welcome to my channel. మరొక వీడియోతో మేము ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే బావర్చి హోటల్ అండి. నెల్లూరు మినీ బైపాస్లో అయితే ఇది హోటల్ అయితే ఉంది. నేను ఎన్నోసార్లు వెళ్తూ వస్తున్నాను, కానీ ఇది ఇక్కడ ఫ్లైట్ థీమ్ అయితే ఉంటుందని అయితే నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా వారు నా బర్త్డే అని తీసుకెళ్తున్నారు, ఫ్లైట్ ఎక్కిస్తాను, గోవా వెళ్తాము అని అంటూ ఉన్నారు. ఏదోలే జోక్ చేస్తున్నారేమో, ఎక్కడికి తీసుకెళ్తారేమో అనుకొని నేనైతే అనుకున్నాను. కానీ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట నిజంగా ఇంత సర్ప్రైజ్ ఇస్తారని. నాకైతే చాలా చాలా అయితే ఎగ్జైట్మెంట్గా ఉంది. లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాము ఎలా ఉందో. మొత్తానికి వచ్చిన తర్వాత ఈ విధంగా స్టెప్స్ అయితే ఉన్నాయి చూడండి. కృష్ణుడి స్టాచ్యూ కూడా ఉంది. అలాగే ఇంకొంచెం ముందుకైతే వచ్చేసాము. కొంచెం ముందుకెళ్తే ఈ విధంగా ఇక్కడ ఒక రిసెప్షన్ అయితే ఉంది. 2 ఫ్లోర్స్ ఉన్నాయి. అప్స్టైర్స్లో మనకి ఫ్లైట్ థీమ్ అవన్నీ ఉంటాయన్నమాట. అవి ఇప్పుడు చూసేద్దాము. స్టెప్స్ అయితే మనకి వస్తూనే ఉన్నాయండి. నేను చూడంగానే ఏంటివి తిరుపతి మెట్లు లాగా ఉన్నాయి అనుకున్నాను. మొత్తానికి ఎట్లా ఒకటి కష్టపడి స్టెప్స్ అయితే ఎక్కేసి పైకి అయితే వచ్చేసాను అనమాట. పైగా చూడండి బాగుంది కదా. అలాగే లోపలికి అయితే వచ్చాము. ఫ్లైట్ లోపలికి విధంగా వచ్చిన తర్వాత మా బాబు అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. అఫ్ కోర్స్ నేను కూడా మంచిగా ఎంజాయ్ చేశాను, ఎందుకంటే అనుకోలేదు ఇంత మంచి సర్ప్రైజ్ ఇస్తారని మా వారు. మొత్తానికి వచ్చి మేమైతే ఆర్డర్ అయితే ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చే లోపల మా వాడు ఫ్లైట్ అంతా మొత్తం తిరగడము, ఆడుకోవడము అవన్నీ చేస్తున్నాడు అనమాట. నేను కూడా వీడియో అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఆర్డర్ అయితే వచ్చేసింది. మొత్తానికి ఇప్పుడు తినడానికైతే మేము రెడీగా ఉన్నాము. తెలియదు ఫుడ్ అయితే ఎలా వస్తుందో. మొత్తానికి ఇదంతా ఫ్లైట్ థీము అవన్నీ బాగున్నాయి, కానీ మన ఫుడ్ టేస్ట్గా ఉంటుందా లేదా, ఎలా ఉంటుందో కూడా అది కూడా ఎక్స్పీరియన్స్ చేసి మీకైతే చెప్పేస్తాను. ఫుడ్ అయితే వచ్చింది. వెయిటర్ అయితే మొత్తం మాకు సర్వ్ అయితే చేసేసింది. మేము ఏది ఇచ్చామంటే ఆర్డర్ రంబా చికెన్ బిర్యానీ ఒకటి ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఆ తర్వాత ఫ్రై పీస్ బిర్యానీ కూడా చెప్పాము. నాకు తెలిసి ఒక 2 మెంబర్స్కి ఒకటి గట్టిగా తినే వాళ్ళైతే ఒకటి తినేస్తారు, కానీ మనము లేడీస్ తినలేము. ఒక బిర్యానీ సరిపోతుంది. ఇంకోటి కూడా చెప్పారు, కానీ అంతైతే మేము తినలేకపోయాము. మిగిలిన పార్సల్ అయితే చేయించుకున్నాం అనమాట. మొత్తానికి ఫుడ్ అయితే టేస్ట్ అయితే చూస్తున్నాను. ఇదండి పీసెస్ కూడా చాలా జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి. ఇదండి మీకు, మీరు కూడా ఒక ముద్ద అయితే తినండి. ఫస్ట్ మీకే. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసేస్తున్నాను. మొత్తానికి టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నమాట.
నేను అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు బిర్యానీ ఇంత కూల్గా లైట్గా మసాలాలు ఏం లేకుండా. పిల్లలు కూడా చాలా బాగా తినేస్తారనమాట. మా వాడైతే కారం తినడు, కానీ వాడు కూడా తింటున్నాడంటే అది టేస్ట్ అయితే చాలా బాగుంది అనమాట. మొత్తానికి వాడు మంచిగా తినేస్తున్నాడు. ఆమ్లెట్ కూడా ఎంజాయ్ చేస్తూ ఫుడ్ అయితే తింటున్నాడు అనమాట. అదే కదండి మనకు కావాలి, పిల్లలు తృప్తిగా తింటే మన కడుపు కూడా నిండిపోతుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ హోటల్కి వచ్చి ట్రై చేయండి. చాలా చాలా బాగుంది. ఫుడ్ కూడా చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట. మొత్తానికి మేము వచ్చిన దానికి వర్త్ అనిపించింది, అంటే అమౌంట్ పెట్టిన దానికి. ఇదండి లాస్ట్లో మేమైతే కిందకు వచ్చిన తర్వాత చూడండి బర్త్డే పార్టీలు కూడా చేసుకుంటున్నారు అనమాట. వాళ్ళు మా వాడిని కూడా ఇన్వైట్ చేశారు బర్త్డే పార్టీకి. మా వాడిని చూస్తే ఎవరు ఇన్వైట్ చేయరు, వాడు ప్రతి ఒక్కరితోటి కలిసిపోతాడు అనమాట. కొత్త ఉండు పాత ఉండదు వాడికి, అంత బాగా అందరితోటి కలిసిపోతాడు. అంతేనండి. చూడండి బాగా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ హోటల్కి వచ్చి ఒకసారి ట్రై చేయండి. ఇదేంటి ప్రమోషన్ అయితే కాదండి, మా ఎక్స్పీరియన్స్ మేమైతే చెప్తున్నాం అనమాట. జెన్యున్ అనమాట ఇది. చూడండి ఫ్లైట్ థీమ్ అవన్నీ కూడా బాగున్నాయి కదా. మరొక వీడియో అయితే మేము ముందుకైతే వచ్చేస్తాను. Bye bye, subscribe.